కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. ఒక వ్యక్తి యొక్క ఆయుర్దాయం సంపూర్ణంగా ఉంది అని చెప్పటానికి అససాముద్రికం చాలా చక్కగా పనిచేస్తుంది. ఆయుష్మాన్ భవ అని పెద్దల ఆశీస్సులు కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి ప్రతి వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆయుర్దాయ రేఖలో కూడాను అడ్డురేఖలు వస్తాయి. అడ్డురేఖలు వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి విపత్కర పరిస్థితులు, అనారోగ్య లక్షణాలు అనుభవించాల్సి వస్తుందన్నమాట. అలా అనుభవించకుండా రక్షించేది ఎవరు అంటే పెద్దల యొక్క ఆశీస్సులు. అందుకే నిద్ర లేవగానే తల్లిదండ్రులకు నమస్కారం చేయమన్నారు. తల్లిదండ్రులకు నమస్కారం చేస్తే ఆయుష్మాన్ భవ అంటారు తల్లిదండ్రులు ఎక్కువగా, ఎందుకంటే కలకాలం జీవించిన ఆయన అని. అలాగే గురువు గారికి నమస్కారం పెట్టినా ఆయన కూడా ఆయుష్మాన్ భవ, శుభమస్తు అంటాడు. ఈ ఆశీస్సుల వలన ఏం జరుగుతుంది? ఒక విధమైన స్పిరిచువల్ పవరు మనకి కలిగి మన చేతిలో ఉన్న దురదృష్ట రేఖలు మాయమైపోతాయి. అంతేకాకుండా మనం నిత్యం చేసే ఉపాసనా బలం, ఉపాసన వల్ల కూడాను మనం అదృష్టవంతులు కావటానికి ఆస్కారం ఉంటుంది. అరచేతిలో అదృష్టాన్ని సంపాదించుకోవాలంటే తప్పనిసరిగా ముద్రాశాస్త్రం నేర్చుకోవాలి. ముద్రలు వేసి తప్పనిసరిగా ధ్యానం చేయాలి. ఇప్పుడు గాయత్రి మంత్రం అందరూ చేస్తూ ఉంటారు, కానీ గాయత్రి మంత్రాన్ని చదివిన తర్వాత ముద్రలు మాత్రం ఆచరించట్లా ఎవరు. ముద్రలు కనుక చేస్తే మనకు పట్టినటువంటి దురదృష్ట గీతలు మారిపోతాయి తప్పనిసరిగా. అందుకే గాయత్రి మాత మంత్రం అద్వితీయంగా పనిచేస్తుంది. గాయత్రి మంత్రాన్ని చదివేటప్పుడు ఆ ముద్రలు కూడా చెప్తారు. ఆ ముద్రలు వేసుకుంటూ గాయత్రి మంత్రాన్ని చేయాలి. ముక్తా విద్రుమహేమనీల ధవళ ఛాయై ముఖై శ్రీక్షణై రుక్చాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాం భయాంకుశకశాస్మభ్రంకఫాలం గదాం శంఖం చక్రమదారవిందయుగళం అస్తైర్వంతీం భజే అన్న తర్వాత సుముఖం సంపుటం చైవ వితతం విసృతం తదాం ద్విముఖం త్రిముఖం చతుర్ముఖం పంచముఖం షణ్ముఖం అని చెప్పేసి మంత్రం ఉంటుంది.
ఆ మంత్రాన్ని చదువుతూ ముద్రలు వేయాలి. ఆ ముద్రలు వేస్తేనే ఈ యొక్క దురదృష్ట రేఖలు పటాపంచలైపోతాయి. సుముఖం సంపుటం చేవ వితతం అంటూ చదువుకోవాలి. చదువుకుంటూ ఒక్కొక్క ముద్రకి ఒక్కొక్క ఇది ఉంది లక్షణం. ఆ లక్షణాన్ని అవగాహన చేసుకోవడానికి మీరు గాయత్రి మంత్రోపదేశం పొందిన వారిని అడగండి, చక్కగా చెప్తారనమాట. అంతేకాకుండా ప్రతినిత్యం కూడాను మనం ఈ యొక్క వేళ్లల్లో దైవీ శక్తి ఆపాదించబడి ఉంటుంది. తెలియని అరోరాస్ అంటారు. ఈ అరోరాస్ శక్తిని మనం ద్విగుణీకృతం చేసుకోవాలి మనసుకి, ఈ శరీరం మొత్తానికి కూడా. ఆ మొత్తానికి ద్విగుణీకృతం చేసుకోవడానికి ఏం చేయాలో తెలుసా అండి? ముద్ర వేయాలి. ఆ ముద్ర ఎలా చేయాలి? ఈ రెండు వేళ్ళు కూడా ఇలా ఉంచేసి ఈ యొక్క వేలుని ఒక్కదాన్ని ఇట్లా ఉంచి చాలాసేపు కనుక మనం 40 నిమిషాల సేపు కనుక మీరు రోజు నిత్యం కనుక కూర్చున్నట్లయితే మీకు తెలియకుండానే దేదీప్యవంతమైన శక్తి పుంజాలు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. మీకు పట్టినటువంటి దుర్గతి అంతా కూడా తొలగిపోతుంది. అదృష్టాన్ని మీరు పొందటానికి ఆస్కారం ఉంది. అది ముద్రల వెనకాల దాగిన పరమార్థ లక్షణంగా గ్రహిద్దాం. మరికొన్ని విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.